శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు పడ్డ కష్టాలన్నిటికీ అంతం ఇదే బిడ్డ. ఆఖరిసారిగా విని జాగ్రత్తగా మసులుకో, లేదంటే నేను కూడా నిన్ను కాపాడలేను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, కొంతమంది ఇతరుల్లో ఉన్న లోపాలను ఇంకాస్త జోడించి ప్రచారం చేస్తూ ఉంటారు. అందులోనే ఎంతో గొప్ప విజయం సాధించినట్లు పొంగిపోతూ ఉంటారు. ఇతరుల లోపాలను, తప్పులను చెప్తూ ఇతరుల భారం దించుతున్నారు. కానీ లేనిపోని వర్ణిస్తే పాప భారం ప్రచారం చేస్తున్న వారి తల మీదకి వచ్చి కూర్చుంటుందని వారికి తెలియదు బిడ్డ. కనుక లోపాలు కనిపిస్తే సరిచేసుకునే అవకాశం కల్పించు. లేదంటే ఆ లోపాలను భగవంతుడికి నివేదించి మారడానికి వారికి చేయూతనివ్వు బిడ్డ. అంతేగాని వారి లోపాలను నువ్వు అందరికీ ప్రచారం చేస్తే వారి యొక్క పాపం అనేది నీకు తగిలి ఇంకా ఇంకా నీకు కర్మలనేవి పెరిగిపోతూ ఉంటాయని గుర్తించుకో తల్లి. చేతిలో దీపాన్ని ఆర్పినట్టు వెన్నెలను ఆపటం సాధ్యమా బిడ్డ? గంగలో మునిగిన నుదుటి రాత మారునా? చేతిలో గంధం చెక్కను అరగదీసినంత మాత్రాన చెయ్యి గంధపు చెక్క అయిపోతుందా చెప్పు బిడ్డ? సంకల్పం మారితే సర్వస్వం మారుతుంది. నుదుటి మీద రాతలు, చేసుకున్న కర్మలు, చేతుకున్న రేఖలు సర్వం మీ సంకల్పమేని గుర్తించుకో బిడ్డా. మీ సంకల్పం శ్రేష్టం, శుభం మరియు శక్తిమయం అయిన రోజు విధి మరియు విధాత భగవంతుడు కూడా మీ వైపే నిలబడి ఉంటారు, మీకు తోడుగా వస్తారు. అర్థమైంది కదా తల్లి? ఎవరైనా మిమ్మల్ని నిందించినప్పుడు మీరు కూడా నిందిస్తే మీకు వారికి తేడా ఏముంటుందో చెప్పు బిడ్డా.
ఒకే ఒక్క క్షణం శాంతాచిత్తులై అంతర్మదనం చేసుకుంటే కనిపిస్తుంది రాజమార్గం. నాలో పొరపాటు ఉందని ఆలోచన కలిగితే మీరు భగవంతునికి సమీపంలో ఉన్నట్లు, పొరపాటు గుర్తించి మారాలని ఆలోచన కలిగితే భగవంతుని తోడులో ఉన్నట్లు. మార్పు వచ్చిన ప్రవర్తన ద్వారా అనేకుల ప్రవర్తనకి కారణమైన రోజు భగవంతుని హృదయమే మీ హృదయమైనట్లని గుర్తించుకో బిడ్డా. చెప్పుడు మాటలు చెప్పిన వారికన్నా వినేవారికే ప్రమాదం ఎక్కువ. ఎందుకంటే చెప్పేవారు చెప్పి వెళ్ళిపోతారు బిడ్డా, కానీ వినేవారు మాత్రం రోజుల తరబడి నెలల తరబడి విన్న వాటితో పెద్ద పెద్ద కథలు తయారు చేసుకుని భ్రమలు కల్పించుకొని అందులోనే చిక్కుకుపోతారు. చివరికి కథలైతే కంచికి వెళ్ళిపోతాయి, కానీ విన్నవారి జీవితాలు మాత్రం వేదన పడిపోతాయి. అందుకే నేను ఎప్పుడు కూడా చెప్తాను, వినే సమయంలో అడ్డుకట్ట వేస్తేనే సమయం, సంబంధాలు, సంకల్పశక్తి అన్నీ పొదుపవుతాయి. జీవితం ఆనందమయమవుతుంది బిడ్డ. ప్రతిరోజు ఎంతో భక్తి శ్రద్ధలతో పువ్వులను ప్రేమగా దండకట్టి నువ్వు నాకు వేస్తావు కదమ్మా. మనలో ఉన్న లోపాలను, మనకు వచ్చే సమస్యలు ఎదుర్కొనే కష్టాలను దృఢ సంకల్పం అనే దారంతో మాల వేసి నిశ్చల మనసుతో నన్ను ప్రతిరోజు కూడా స్మరిస్తే అప్పుడు తప్పకుండా ప్రసన్నున్నై నీ లోపాలను సరిచేసుకునేందుకు ఉపాయాలను, సమస్యలను, సమాధానాలను, పరిష్కారాలను తప్పకుండా నీ బుద్ధికి ప్రసాదిస్తాను బిడ్డా. ఇతరులు విజయాన్ని చూసి ఈర్ష్యపడే వారికి విజయం 100 అడుగులు వెనక్కి వెళ్ళిపోతుంది. ఇతరులు విజయాన్ని చూసి హర్షించే వారికి విజయం హోందాగా వరిస్తుంది. ఎందుకంటే బిడ్డ, ఎవరికి గౌరవం ఇస్తారో వారు కూడా స్వతహాగానే గౌరవం ఇస్తారు కదా. విజయం ఎవరు సాధించినా సరే వారిని హృదయపూర్వకంగా అభినందిస్తే అభినందించే హృదయం కూడా మిమ్మల్ని ఆనందిస్తుంది. భగవంతుడే విజయానికి మార్గదర్శనం చేస్తాడు. అర్థమైంది కదా తల్లి? నీ బాబాపై ఎల్లప్పుడూ కూడా విశ్వాసం ఉంచుకో అని నేను నువ్వు ఎప్పుడు చెప్పినా సరే నా మాటను నువ్వు విన్నంతసేపు విని ఆ తర్వాత నీ కష్టం వైపు చూసి కన్నీరు కారుస్తూ ఉంటావు బిడ్డా. ఏది కూడా, ఏ సమస్య కూడా పరిష్కారం లేకుండా ఉండదు కదా. ఆ పరిష్కారం ఒక్కసారి ఆలస్యంగా, ఒక్కొక్కసారి త్వరగా రావచ్చు. ఆలస్యమైందంటే త్వరగా వస్తే నీకు ఆపద ముంచుకొస్తుంది కాబట్టి ఆలస్యమయ్యే కొద్దీ నీకు అనుకూలంగా మారుతుందని ఆలోచించుకోవాలి. నీకు నీ బాబాపై బలమైన నమ్మకం ఉంటే నువ్వు అనుభవించిన ప్రతి బాధకు కూడా ఆయన తప్పకుండా ఫలితాన్ని ఇస్తాడని నువ్వు నమ్ముతావు కదా. ఆయన నన్ను ఆదరిస్తాడు, నా సమస్యలన్నిటికీ కూడా అండగా ఉంటారని నువ్వు నన్ను తప్పకుండా నమ్ముతావు. కానీ నువ్వు ఉన్న పరిస్థితుల్లో కొన్నిసార్లు అలా ఆలోచించు బిడ్డా. నువ్వు చాలా పెద్దవుగా కనిపించే సమస్యలు, శాశ్వతంగా అనిపించని కొన్ని అడ్డంకులు, ఎప్పటికీ కూడా అవి శాశ్వతం కాదని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. వాటి నుంచి నిన్ను దూరం చేయడానికి నీ బాబాని నేనున్నాను కదా, నీకెందుకు దిగులు చెప్పు తల్లి. నీకు వచ్చిన సమస్య చిన్నదే, కానీ నువ్వు భూతద్దం పెట్టి పెద్దదిగా చూస్తున్నావు. నీ కష్టాలన్నీ కూడా ఇక ఆనందంగా ఉండడానికి ఇవన్నీ వస్తున్నాయని నువ్వు ఆలోచించుకో బిడ్డా. అలా ఆలోచించుకొని నీ జీవితాన్ని సంతోషమయం చేసుకో. నీకు వచ్చిన అవకాశాలన్నీ కూడా సద్వినియోగం చేసుకో. నువ్వు ఎప్పుడు కూడా సదా నమ్ముకుని నా నామస్మరణం చేసుకుని నువ్వు సంతోషంగా ఉండు బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా కన్నీరు పెడుతుంటే నేను గుడ్డివాడిలా చూస్తూ ఊరుకుంటానా చెప్పు? నేను అసలు నిన్ను చూడకుండా ఉంటానా చెప్పు తల్లి. నువ్వు నీ కోరికలన్నీ కూడా ప్రార్థనలన్నీ కూడా నాతో చెప్తూ ఉన్నప్పుడు నేను వినకుండా చెవిటివాడిలా ఎలా ఉంటానని అనుకుంటున్నావు చెప్పు బిడ్డా. నీ బాధలను విని మౌనంగా ఉండడమ్మా. కాబట్టి నీ sai మీద పూర్తిగా నమ్మకముంచు. నీకు అతి త్వరలో అద్భుతాన్ని చూపిస్తాను కదా. ఇప్పుడు నువ్వు పడుతున్న చిన్న చిన్న సమస్యలు, గొడవలు, చిక్కులు ఇవన్నీ తాత్కాలికం మాత్రమే గుర్తుంచుకో. నీకు శాశ్వత ఆనందాన్ని ఇవ్వడానికి నీకు నీ sai అండగా ఎప్పుడు ఉంటాడు బిడ్డా. ప్రతిదీ నీకు చిన్న ముళ్ళు గుచ్చుకున్నా సరే అది పెద్ద దెబ్బలా కనిపిస్తూ ఉంటుంది. ఒక బంగారు బాటలోకి వెళ్తున్నప్పుడు ఇలాంటి అడ్డంకులు వస్తూ ఉంటాయి కదా బిడ్డా. ఆ నిధిని దక్కించుకోవాలన్నప్పుడు కొంచెం కష్టపడ్డంలో శ్రమ లేదు. కష్టపడి తీరాలి. కష్టపడితేనే నువ్వు విజయం చేరుతావు బిడ్డా. నువ్వు నీ జీవితాన్ని ఒక బంగారమయం చేసుకోవాలంటే, నీ జీవితం అంతా కూడా సంతోషంగా నింపుకోవాలంటే నువ్వు తప్పకుండా కష్టపడి తీరాలి బిడ్డా. నీ జన్మ ఇచ్చింది ఎందుకో? నిన్ను సంతోషంగా జీవించడానికి. కానీ నువ్వు ఎప్పుడు కూడా ఏదో ఒకటి మాటలతో భగవంతుని నిందిస్తూ అలా గడిపేస్తూ ఉండడానికి కాదు తల్లి. ఇది అసలు సమంజసం కూడా కాదు. ఎప్పుడు కూడా అది సరైన పద్ధతి కూడా కాదు. ప్రతి సమస్యకి కూడా పరిష్కారం ఉంటుంది. ప్రతి బాధకి కూడా ఒక బాధ తర్వాత సంతోషం ఉంటుందని నమ్మి ముందడుగు తప్పకుండా నువ్వు వెయ్యు. నీకు రోజా తోట లాంటి అందమైన పూలవనం కనిపిస్తుంది బిడ్డ. తర్వాత నీకు రోజులన్నీ కూడా సంతోషకరంగా ఉంటాయి. భగవంతుడు నీకు ఏదైతే ఇస్తాడో అందులో సంతోషాన్ని వెతుక్కో. ఇక నీకు దిగులనేది ఉండదు. భగవంతుడు ఇచ్చిన దానికి నీకు కాలం భగవంతుడు ఏదైతే చేరుస్తాడో అదే నీదని నమ్ము. నీకు రాని దానికోసం, లేని దానికోసం బాధపడవద్దు. అది నీ బాధతో ముఖ్యమైన కారణం కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మనసులో ఉంచుకో. ఇప్పటి నుంచి గుర్తుపెట్టుకో తల్లి. ఈ మాటలన్నీ కూడా విన్నావు కదా. ఇవి నీ మనసులో నాటుకుని ఉంటే ఇక నుంచి నీకు కన్నీరనేదే రాదు. బాధ అనేది మనసులో నిలవదు. అంతా సంతోషంగా ఉండడానికి ఏదైతే చెయ్యాలో ఆ పనులన్నీ కూడా చెయ్యు. సంతోషంగా నీ మనసులో ఉంచుకుంటూ నువ్వు సంతోషంగా ఉంటే నీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆనందంగా ఉంటారు. దానివల్ల నీ కుటుంబమే ఆనందమయంగా ఉంటుంది కదా. ఇదే కదా తల్లి నువ్వు కోరుకునేది. ఇక నుంచి అలాగే ఉండు. నీ ప్రతి క్షణం, నీ ప్రతి జీవితం, నీ ప్రతి అడుగు అన్నీ కూడా అనుకూలంగా ఉండేలా ఈ సాయిని నేను ఏర్పరుస్తాను.
అడవిలో పుట్టిన సింహానికి జింక ఆహారం, కానీ ఆ జింక తప్పించుకునేందుకు దానికి వేగాన్నిచ్చాడు ఆ భగవంతుడు. అలాగే నీకున్న ప్రతి సమస్యకి కూడా పరిష్కారం తప్పకుండా ఉంటుంది బిడ్డ. ఆ పరిష్కారం ఏంటో తెలుసుకుని నీ జీవితం అంతా కూడా పచ్చ పచ్చని పొదరిలా మార్చుకో. ఒకవేళ ఏదైనా సరే ముళ్ళున్నా సరే ఈ సాయి చెయ్యి అడ్డు పెట్టి నిన్ను కాపాడుకుంటాను కదా బిడ్డ. నీ baba నీకు తోడుగా నీకు ఎల్లప్పుడూ కూడా అండగా ఉంటాను. కాబట్టి నువ్వు దేనికి కూడా భయపడకుండా ధైర్యంతో ముందుకు వెళ్ళు అని మన baba అయితే ఈరోజైతే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారు కదండి. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.